Hello guys, welcome back to our channel everyday special. So today special వచ్చేసి పాస్తా అనమాట. సో పాస్తా మేకింగ్ ఎలా ఉంటుంది, ఏంటి ప్రాసెస్ అనేది చూసేద్దాం. Come come.
ఇక్కడ నేను ఒక కప్ అయితే మక్రోని తీసుకున్నాను. సో ఇలాగా బాయిలింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. కొంచెం ఆయిల్ వేసేసి ఒకటొకటి అతుక్కోపోకుండా కొంచెం ఆయిల్ వేసేసాను వాటర్లో. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నా. సో ఇప్పుడైతే నాకు బాయిల్ అయిపోయింది. సో ఒకసారి చూడండి ఎలా ఉందో, ఇలాగా కరెక్ట్గా బాయిల్ అయిపోయింది. సో ఇందులో కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం ఇప్పుడు. Pasta masala, onion, tomato puree and sauce వచ్చేసి pizza sauce, pizza pasta. So ఇవి నా ఇంగ్రీడియంట్స్. సో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు కడాయి పెట్టేసి అది హీట్ ఎక్కాక నేను అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నా. ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయను, తక్కువే ఆల్మోస్ట్. సో ఇలాగ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు దాంట్లోకి అయితే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర ఇలాగ కొంచెం వేగిపోయినాక ఆనియన్ ఆనియన్ని కొంచెం ఫ్రై అయితే చేసేసాను, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. సో ఇలాగంతా ఫ్రై చేసేసుకున్నాం. ఇలాగ వచ్చేసింది. సో ఆనియన్ అయితే కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు అందులోకి మనం టమాటో ప్యూరీ అయితే యాడ్ చేసేసుకుందాం. ఓకే ఓకే టమాటో ప్యూరీ అయితే యాడ్ చేసేసాను. ఇది చూడడానికి భలే అనిపిస్తుంది కదా, ఏదో సిజిలింగ్ చాక్లెట్ తిన్నప్పుడు వస్తుంది అలాగ అనిపిస్తుంది నాకు ఇది వేసేటప్పుడు. సో ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాము. ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆ పచ్చివాసన అంతా పోయేదాకా, టమాటాది పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసేసుకున్నా. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసి, సో నాకు నేను కొత్త యూట్యూబర్ని, సో నాకు వీడియో చూస్తున్నప్పుడు అనిపించింది ఇంత కష్టంగా వీడియో చేయడం అని. టాప్లో ఉన్న వీడియో మేకర్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఏమైనా కానీ చాలా గ్రేటు, వాళ్ళ హార్డ్ వర్క్ ఎంత ఉందో దీని వెనకాల అనిపించింది. ఎడిటింగ్ కావచ్చు, తమ్నేల్ క్రియేషన్ కావచ్చు, అంతా కూడా సూపర్ అసలు. వీడియో ఏదైనా దిగేదాకా తెలియదు అంటారు కదా, అలాగా దిగాక నాకు కూడా అర్థమవుతుంది. సో ఇందులో స్పైసెస్ వచ్చేసి గరం మసాలా, పసుపు, కారం పొడి అయితే యాడ్ చేసేసుకున్న ధనియాల పొడి. సో ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసాను ఇలాగా మిక్స్ అయ్యేలాగా. సో ఇలా అంతా మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే చేశాను. అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి కదా, సో అందుకోసం ఇలాగా. నాలాగా ఎంతమంది ఉన్నారో కదా యూట్యూబర్స్ రావాలనుకుని ఆగిపోయిన వాళ్ళు. నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఈ ప్లాట్ఫామ్లోకి అడుగు పెట్టాలనుకున్నా, కానీ భయంతో ఆగిపోయినా. ఎందుకంటే ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి రావాలంటే ధైర్యం కావాలి. అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. సో నాకు ధైర్యం చేసి రావడానికి అయితే ఇన్ని రోజులు పట్టింది. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం. సో కుకింగ్ చేయాలి, ఇట్లా వీడియోస్ పెట్టాలి అనేసి ఏదైతే అదేంది అనేసి నేనైతే వచ్చేసాను. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో. కొంచెం సోయా సాస్ అయితే యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు సోయా సాస్ అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసేసి బాగా కలిపేసి ఫ్రై చేసేసుకుందాం. సో ఇప్పుడు పాస్తా మసాలా ఇది కొంచెం ఎక్కువ వేసుకున్నాను నేను. ఓకే, ఇలాగంతా ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఫ్రై చేసేద్దాం. సో ఇలాగంతా మిక్స్ చేసేసుకుందాం. సో ఓవర్ అయిపోయింది, ఫ్రై అయిపోయింది ఇది. ఇప్పుడు కెచప్, అదే పాస్తా మసాలా ఉంది కదా, పిజ్జా సాస్, అది వేసేసాను. అది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. అంతా మిక్స్ చేసి ఫ్రై చేసి ఇవంతా లో ఫ్లేమ్లోనే చేశాను, నేను హై ఫ్లేమ్ అయితే పెట్టలేదు. ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే త్వరగా ఉడికిపోవచ్చేమో కానీ ఆ ఫ్లేవర్ అనేది ఒకటొకటి సెట్ అవ్వదు. సో ఇలా కొన్ని వాటర్ అయితే తీసుకున్నా, చాలా తక్కువ క్వాంటిటీ, జస్ట్ అది ఉడకడానికి మాత్రమే తీసుకున్నా. హై ఫ్లేమ్ ఇప్పుడు పెట్టాను. సో ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసాను. కొంచెం దగ్గరకు అవ్వడానికి టైం పడుతుంది. సో దగ్గరకు అయిన తర్వాత ఇందులోకి మకరోని అయితే యాడ్ చేసేసుకున్నాను నేను, అదే పాస్తా. సో చూడు ఇలాగంతా ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చేసింది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టేసాను. సో ఇప్పుడు ఇందులోకి ఏం చేస్తానంటే మకరోని యాడ్ చేసేసాను. ఇంకా నేను నేను ఒక్కొక్కసారి ఒక్కోలా ట్రై చేసా. ఇది ఈ ప్రాసెస్ అనేది కొత్తది, ఒక్కోసారి నచ్చలేదు అంటాడు మా ఆయన. సో అందుకనేసి ఒక్కోసారి ఒక్కోలాగా ట్రై చేసిన. ఈసారి అయితే నచ్చిందంట, చూద్దాం. కరెక్ట్గా సరిపోయినాయి అది కాక స్పైసెస్. ఇలా అంతా మిక్స్ చేసేసాను. ఇప్పుడైతే తినడానికి స్టార్ట్ చేశాను.
ఈ పాస్తా నేను అరౌండ్ ఫైవ్ టైమ్స్ ఏమో చేస్తున్నాను. ఫైవ్ టైమ్స్ గాను ఈసారి చేసిన టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒక్కోసారి ఒక్కోలా ట్రై చేసాం, బట్ ఈసారి స్పైసెస్ కరెక్ట్గా సెట్ అయిపోయినాయి, ఆ టేస్ట్ అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయినాయి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. And thank you so much. Please subscribe my channel అండి. Bye bye.